మొత్తానికి Kannappa cinema అయితే చూడడం జరిగింది. 8 గంటల షోకు ఫ్యామిలీతో సహా వెళ్ళొచ్చిన cinema ఎలా ఉంది అనే టాపిక్కి వస్తే ఫస్ట్ హాఫ్ అంతా భరించుకుంటే సెకండ్ హాఫ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది అని చెప్పాలి. Manchu Vishnu సక్సెస్ కొట్టారా అంటే కొట్టారు. ఒకసారి అయితే చూడాల్సిన cinema, ఖచ్చితంగా చూడాల్సిన cinema. అందరూ కూడా శివభక్తిలో మునిగిపోతారు సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్కి ఎందుకు ఈ టాక్ వచ్చింది అంటే చాలా వరకు అన్నెసెసరీ సీన్స్, అన్వాంటెడ్ ఫైట్స్, అవసరం లేని కొన్ని కొన్ని కాన్వర్జేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. అదంతా లాగ్ ఫీల్ అయితే వస్తూ ఉంటుంది. ఇక బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు క్రౌడ్ సీన్ ఉంది. క్రౌడ్ సీన్ అంటే ఎంత నిండుగా ఉంటే, నిండుతనంగా ఉంటే చాలా బాగుంటుంది కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే సీజీకి ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఏముంది సీజీలో మేనేజ్ చేద్దాం అన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. నిజం చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు సీజీ మనుషులని తెలిసిపోతూ ఉంటుంది. క్లోజ్ షాట్లో కూడా బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులను అలా పెట్టేసరికి చాలా ఎబెట్గా అనిపిస్తూ ఉంటుంది. కాన్వర్జేషన్ జరుగుతున్నప్పుడు క్రౌడ్ లేకపోవడము, దీనివల్ల చాలా వరకు థియేటర్లో బోరింగ్ ఫీల్ అయితే వస్తూ ఉంటుంది. ఏంటి ఇలా తీశారు అనే ఫీల్ అయితే వస్తూ ఉంటుంది. ప్రతిదీ కూడా మనం ఊహించే విధంగా ఉంటుంది ఫస్ట్ హాఫ్. నెక్స్ట్ ఈ సీన్ జరుగుతుంది, ఇంకేముంది హీరోయిన్ వస్తుంది, ఇంకేముంది ప్రేమలో పడతారు, ఇంకేముంది, ఇలా ప్రతిదీ ఊహించదగ్గట్టుగా ఉండడం అనేది ఒక మైనస్ అనేది చెప్పాలి ఫస్ట్ హాఫ్కి. ఇంకా పాత్రల విషయానికి వస్తే హీరో విష్ణు అయితే చాలా బాగా నటించాడు. సెకండ్ హాఫ్లో అయితే ఒక 2-3 సీన్లలో లిటరల్లీ ఏడిపించేశాడు, అంత బాగా నటించాడు. ఆయన పాత్ర కోసం, ఈ Kannappa కోసం ఆయన ఎంత కష్టపడ్డాడు అనేది సినిమాలో తెలుస్తూ ఉంటుంది. బాడీ కూడా చాలా గట్టిగానే కనిపిస్తూ ఉంటుంది సినిమాలో. తర్వాత మోహన్ బాబు క్యారెక్టరు మహాదేవ శాస్త్రిగా చేశారు. వాయులింగాన్ని కాపాడడంలో ఆ గూడాల మధ్య ఎవరికంటా పడకుండా వాయులింగాన్ని కాపాడడం, వాయులింగ రహస్యాన్ని దాచిపెట్టడం ఆయన పాత్ర. ఆయనే గొప్ప భక్తుడు అనే ఫీలింగ్ లో ఉంటూ ఉంటాడు. ఆయన కళ్ళు తెరిపించడానికి శివుడు ఏం చేశాడు అనేది సెకండ్ హాఫ్ లో చూపిస్తూ ఉంటారు. ఆయన పాత్ర వరకు ఇంకా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆయన నటన ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిన విషయమే. శరత్ కుమార్ వచ్చి విష్ణుకి ఫాదర్ గా నటించారు. ఆయన పాత్ర పేరు నాదనాథుడు. ఆ పాత్రలో ఆయన చాలా బాగా నటించాడు. ఓపెనింగ్ సీన్ లో వచ్చే పాట కాళహస్తి గాథ అనే పాట కూడా కొంచెం ఎబెట్ గా అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు బాగా చేసినప్పటికీ క్రౌడ్ గా ఉంటే బాగుండేదేమో అనే ఫీల్ అయితే వచ్చింది. ఇక Kannappa అంటే తిన్నడు చిన్నప్పటి క్యారెక్టర్ చేసినటువంటి Manchu Vishnu అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఇంగ్లీష్ యాసెంట్ లో మాట్లాడుతూ ఉంటారు. అది ఇంకా ఏంటి ఇలా ఉంది అనే ఫీల్ అయితే వస్తూ ఉంది. వేరే వాళ్ళతో డబ్బింగ్ చెప్పించుంటే బాగుండేమో అనే ఫీల్ అయితే వస్తుంది. ఇదే విషయం నేను ట్రైలర్లో కూడా మాట్లాడదాం అనుకున్నా, కానీ సినిమాలో ఏమో చేంజ్ చేస్తారేమో అనే ఫీల్తో చూశాను. కానీ సినిమాలో కూడా అదే ఇంగ్లీష్ యాసెంట్లో మాట్లాడడం అయితే జరుగుతుంది. అది కొంచెం బాధాకరంగా అనిపించింది. తర్వాత హీరోయిన్ కూడా తన పాత్రకి న్యాయం చేసింది. ఎందుకంటే తన పాత్ర ఏదో వచ్చిపోయింది అన్నట్టు కాకుండా ఒక సీన్లు, ఆమెతో జరిగే సిచ్యువేషన్స్, సన్నివేశాలు కూడా తిన్నాడుని ఎలా మార్చబోతుంది అనే విషయాన్ని కన్వే చేస్తూ ఉంటాయి. ఇంకా శివపార్వతులుగా నటించినటువంటి అక్షయ్ కుమారు, కాజల్ అగర్వాల్ ఆ పాత్రలో అలా సెట్ అయిపోయారు అంతే, అంత బాగున్నారు. కాకపోతే అక్షయ్ కుమార్ మాట్లాడుతున్నప్పుడు, ఆ డైలాగ్స్ చెప్తున్నప్పుడు ఏమైతుందంటే లిప్సింగ్ అనేది కొంచెం మిస్ అవుతున్నట్టు ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక ఇంటర్వెల్ ముందు వచ్చే మోహన్ లాల్ క్యారెక్టర్ తక్కువ సేపే ఉన్నా కూడా అర్థవంతంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన వచ్చింది ఒకే ఒక సీన్ లో, ఆ సీన్ అయితే చాలా బాగా పండింది. ఎందుకంటే ఆ సీన్ అనేది ద్వాపర యుగంలో జరిగినటువంటి ఇంద్రకీలాద్రిలో ఎప్పుడైతే అర్జునుడు పాశుపతాస్త్రం కోసం శివుణ్ణి ఆరాధిస్తూ తపస్సు చేస్తూ ఉంటాడో, ఏంటంటే అర్జునుడే తిన్నడుగా పుట్టాడు, తిన్నడుగా జన్మించాడు అనేది ఈ సినిమాలో చాలా స్పష్టంగా చూపించారు. సో ఇది ఫస్ట్ హాఫ్ ఇలా నడుస్తూ ఉంటుంది. చాలా వరకు సీన్లకి, ఆ బ్యాక్గ్రౌండ్లో వచ్చే ఆర్టిస్టులకి, కాన్వర్జేషన్ సీన్లకి గుంపులుగా లేకపోవడము, అంతా కూడా సీజీ మీద డిపెండ్ అవ్వడము, బ్యాక్గ్రౌండ్లో ఆ షాట్లన్నీ నడుస్తూ ఉంటే వీళ్ళు మాట్లాడుకుంటుంటారు, బ్యాక్గ్రౌండ్లో ఏదో బిజినెస్ నడుస్తూ ఉంటుంది. అది కొంచెం ఇంకా కాన్సన్ట్రేట్ చేస్తుంటే బాగుండేమో అనిపించింది. సో ఫస్ట్ హాఫ్ అంతా భరించుకుంటే సెకండ్ హాఫ్ విషయానికి వస్తే, సెకండ్ హాఫ్లో ఎప్పుడైతే శరత్ కుమార్ గారి క్యారెక్టర్ విష్ణు దగ్గరికి వచ్చి మాట్లాడుతున్న సీన్ నుంచి అక్షయ్ కుమార్ రుద్ర అని పిలవడంతో prabhas ఎంట్రీ అవ్వడం నుంచి cinema నెక్స్ట్ లెవెల్ తీసుకుంటుంది. ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఒక భక్తి ఫీల్ వచ్చేస్తుంది. prabhas రావడంతో ఒక ఆరా ఫీల్ వస్తుంది. prabhas ఉన్నది 15-18 నిమిషాలే అయినప్పటికీ కూడా ఆ ఆరా, ఆయన వైబ్ అనేది మనం అందరం ఫీల్ అవుతాము. శివభక్తి అనేది మొత్తం థియేటర్ అంతా స్ప్రెడ్ అవుతుంది. సైలెంట్ అయిపోతారు. అప్పటి వరకు మాట్లాడుకుంటూ హంగామా చేసిన ఆడియన్స్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయి థియేటర్ వైపు అలా చూస్తూ ఉంటారు. అంత బాగుంటాయి అక్కడి నుంచి సీన్స్. ఖచ్చితంగా చూడాల్సిన cinema. సెకండ్ హాఫ్ కోసం మాత్రం ఖచ్చితంగా చూడాలి. prabhas తీసుకొని న్యాయం చేశారా అనే భయం అయితే prabhas ఫ్యాన్స్లో ఉంది. prabhas కోసమే చూడాలా ఈ cinema అనేది అయితే ఆ డౌటే అవసరం లేదు. prabhas 100% తీసుకున్నందుకు న్యాయం చేశారు టీం అంతా కూడా. Manchu Vishnu అయితే మంచి డెసిషన్ ఈ విషయంలో. prabhas కోసమే అని కాదు, cinema సెకండ్ హాఫ్ కోసం ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే సెకండ్ హాఫ్లో prabhas ఎంట్రీ తర్వాత నుంచి ఎప్పుడైతే శివతత్వం తెలుసుకుంటాడో, prabhas ఎంట్రీ తర్వాత Manchu Vishnu ఆ తిన్నడు క్యారెక్టర్ ఎప్పుడైతే శివతత్వం తెలుసుకుంటుందో అప్పటి నుంచి Manchu Vishnu acting next level ఉంటుంది. 1-2 సీన్లలో లిటరల్లీ మన కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చేస్తాయి, గూస్ బంప్స్ వచ్చేస్తాయి కొన్ని కొన్ని సీన్లకి. క్లైమాక్స్ అంతా కూడా మనందరికీ తెలిసిందే. అంటే తిన్నడును మాంసం పెట్టినందుకు శిక్షిస్తూ ఉంటే నువ్వేంది ఆరాధించేది శివుణ్ణి అని మోహన్ బాబు శిక్షిస్తూ ఉంటే అప్పుడు ఆ బాధ చూడలేక శివుడి కళ్ళలోంచి నీళ్లు గారుతూ ఉంటాయి లింగం నుంచి. అది చూడలేక Kannappa ఏం చేశారన్నది మనందరికీ తెలిసిన విషయమే. రెండు కళ్ళు బీకి అక్కడ పెట్టడము, ఆ సీన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా తీశారు. టెక్నికల్లీ ఈ సెకండ్ హాఫే నాకు ఎక్స్ట్రాడినరీ అనిపించింది. మధ్యలో ఒక సీన్ ఉంటుంది, సాలెపురుగు, ఏనుగు, పాము కలిసి హీరోయిన్ని రక్షించే సీన్ ఒకటి ఉంటుంది. అది కూడా అసలు మామూలుగా తీయలేదు సీను. సీజీ ఎఫెక్ట్లు అని తెలుస్తున్నా కూడా మనం అందులో ఎంగేజ్ అవుతూ చూస్తూ ఉంటాము, అదే హ్యాపీ. సో మొత్తానికి ఈ cinema worth watch, regret feel అనేదే ఉండదు. చూడొచ్చా లేదా అంటే ఖచ్చితంగా చూడొచ్చు, చూడాల్సిన cinema, అందరూ చూడాలి. ఫస్ట్ హాఫ్ని భరించుకోండి, సెకండ్ హాఫ్ మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. prabhas ఉన్నంతసేపు అయితే అబ్బా ఇది చాలు అనిపించింది నిజంగా నాకైతే. ఇంకా గతంలో నేను ఒక వీడియో చేశాను, వ్యాలిడ్ పాయింటా కాదా అని చెప్పి. ఎప్పుడైతే ఈ Kannappa టీం వాళ్ళు శివ శివ శంకర పాట రిలీజ్ చేశారు కదా అప్పట్లో, lyrical song cum video song, ఆ సాంగ్లో నోటి ద్వారా అభిషేకం చేసే విషయం గురించి నేను ఒక పాయింట్ రైజ్ చేయడం జరిగింది. ఏమని, అసలు చేతులు ఖాళీ ఉన్నప్పుడు నోటి ద్వారా అభిషేకం ఎలా చేస్తాడు అని ఒక చిన్న డౌట్ రైజ్ చేశాను. దాన్ని తప్పు అనలేదు, దాన్ని విమర్శించను లేదు.
జస్టిఫికేషన్ ఇచ్చుంటే బాగుండేది అన్న విషయాన్ని నేను మాట్లాడడం జరిగింది. అది ఇన్స్టాగ్రామ్లో లిటరల్లీ 4.3 మిలియన్ వ్యూస్ దాకా వచ్చింది. చాలామంది తిట్టారు, చాలామంది వ్యాలిడ్ పాయింట్ అన్నారు. ఓకే, యాక్సెప్టెడ్. కానీ అది వ్యాలిడా కాదా అనేది మీరు cinema చూస్తే తెలుస్తుంది. నిజంగా చెప్తున్నా, cinema చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే నేను ఏదైతే షార్ట్ గురించి మాట్లాడానో ఆ షార్ట్ అనేది తీసేశారు. చేతుల్లో నీళ్లు రావు, ఆకుల్లో నీళ్లు రావు. ఇంతలో తిన్నడుకి ఒక ఐడియా వస్తుంది. ఓకే, నేను ఒప్పుకుంటాను, తిన్నడు అనే క్యారెక్టర్ ఆటవీకుడు, అనాగరికుడు అయినప్పటికీ నోటి ద్వారా నీళ్లు తీసుకునే ఐడియా వస్తుంది. సో నీళ్ళని తీసుకెళ్లి శివుడికి అభిషేకం చేస్తూ ఉంటాడు నోటి ద్వారా. ఇదే cinema మనము కృష్ణంరాజు గారి cinema చూసినట్టయితే అందులో చేతులు అనేవి ఖాళీ ఉండవు. ఈ చేతిలో పూలు పండ్లు ఉంటాయి, ఈ చేతిలోనేమో ధనస్సు ఉంటుంది. ఈవెన్ గరికపాటి గారు, చాగంటి గారు Kannappa మహత్యాన్ని గురించి చెప్తూ ఉంటే, Kannappa శ్రీకాళహస్తి మహత్యం కథ చెప్తూ ఉంటే కూడా వాళ్ళు లిటరల్లీ ఇదే మెన్షన్ చేశారు. ఏమని? Kannappa చేతులు ఖాళీ ఉండవు, ఎలా అభిషేకం చేస్తాడు, నీళ్లు నోట్లోకి తీసుకొని గుటక మింగకుండా వెళ్ళి ఆయన భక్తిని అనేది చూపించుకుంటాడు. సరే, అవన్నీ పక్కన పెడితే నేను మాట్లాడినటువంటి ఆ పాయింట్లో సినిమాలో ఉందా లేదా, అసలు ఏమైనా జస్టిఫికేషన్ ఉందా లేదా అని నేను అబ్జర్వ్ చేస్తే అక్కడ ఏం జరిగిందంటే, నోటి ద్వారా నీళ్లు తీసుకొస్తాడు, కానీ నోటి నుంచి శివలింగం పైన నీళ్లు పడే షాట్ ఏదైతే ఉందో దాన్ని తీసేశారు. డైరెక్ట్ నీళ్లు కొన్ని పడ్డట్టు చూపించేసి తుడుస్తూ ఉంటాడు. ఇదే షాట్ పెట్టారు. నోటి ద్వారా శివుడికి అభిషేకం జరిగే షాట్ అనేది లేదు సినిమాలో. సో సంహౌ ఎలా రీచ్ అయిందో తెలియదు, ఎలా రెస్పాండ్ అయ్యారో తెలియదు. ఇదైతే నాకు అనిపించింది, నేను చెప్పడం జరిగింది. దాంట్లో నేను తప్పు అనలేదు, విమర్శించలేదు. సో మీరందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మొత్తానికి చెప్పొచ్చేది ఏంటంటే cinema అయితే చాలా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ కోసం ఫస్ట్ హాఫ్ భరించి మొత్తం cinema చూడండి. లాస్ట్ 40 minutes అయితే చాలా ఎంజాయ్ చేస్తారు, అందులో లీనమైపోతారు, ఆ భక్తిలో శివతత్వంలో లీనమైపోతారు. అందరి పాత్రలు చాలా బాగున్నాయి. ఓవరాల్గా cinema బాగుంది. నేనైతే ఏ cinema గురించి నెగిటివ్గా మాట్లాడను, పాజిటివ్గా మంచి సినిమాను అందరి దగ్గరికి తీసుకెళ్లాలనే ప్రయత్నమే చేస్తున్నాను. తప్పకుండా చూడండి, cinema చాలా బాగుంది. ఈ సినిమాపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Point of Venky. Thanks for watching.